Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, శ్రీలంకలో షాపింగ్ గురించి మాట్లాడదామా ఇప్పుడు. అక్కడ మేము డైమండ్ ఫ్యాక్టరీకి వెళ్ళామండి. అక్కడ ఒక్కొక్క స్టోను దాని వాల్యూ ఎట్లా, ఎలా కట్ చేస్తారు, దాని సర్టిఫికేట్స్, డైమండ్ ఎలా పర్చేస్ చేయాలి, ఎన్ని క్యారెట్స్ ఉన్న డైమండ్ ఎంత అమౌంట్ ఉంటుంది అని చెప్పి వాళ్ళు వివరంగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అక్కడ చాలా వెరైటీ ఆఫ్ కోరల్స్, ప్రెషియస్ స్టోన్స్తో డైమండ్స్ చూపించడమే కాకుండా షాప్కి తీసుకెళ్ళి అవి ఎలా అమరుస్తారు, అక్కడ అవిటితో ఎలా ఎలా డిఫరెంట్ డిఫరెంట్ నగలు, చైన్స్, ఉంగరాలు, టాప్స్ చూపించారండి. నెక్లెస్ కూడా చాలా బాగున్నాయి. మాతో వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరిద్దరే తీసుకున్నారు. అంటే దాని గురించి తెలిసిన వాళ్ళు, దాని నాలెడ్జ్ ఉన్న వాళ్ళే కొనుక్కోగలిగారు. ఇదండి శ్రీలంక డైమండ్ స్టోరీ కథ. నెక్స్ట్ మనం టీ ఫ్యాక్టరీకి వెళ్దాము. టీ అండ్ కాఫీ డైలీ పొద్దున్నే తాగుతారు కదండి, green tea, black tea, coffee. ఈ ఫ్యాక్టరీలు మనకి చెట్లు చూపించడమే కాకుండా అవి ఎలాగ ప్రిపేర్ చేస్తారో కూడా టీ పౌడర్లు చూపించారు. ఆ టీ ఫ్యాక్టరీకి వెళ్ళడానికి కొంచెం మెట్లున్నాయి. ఒక 50 మెట్లు ఎక్కి వెళ్ళామంటే మనం చక్కగా టీ ఫ్యాక్టరీ చూడొచ్చు. వాళ్ళు చూపించడమే కాదండి, రకరకాల టీలు మనకి కప్పులలో పోసి టేస్ట్ కూడా చేయించారు. కాఫీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. టీలలో fresh tea, papaya tea, lemon tea, mango tea చూస్తున్నారు కదా. ఇది టీ ఎస్టేట్లో చక్కగా కూర్చొని ఒక 25 టైప్స్ టీస్ టేస్ట్ చూసి మనం వాళ్ళ డాలర్స్లో చక్కగా కొనుక్కోవచ్చు. వాళ్ళ సంపాదన టూరిస్ట్ ద్వారానే ఎక్కువగా వస్తుందని చెప్పారు అక్కడ వాళ్ళు. హోటల్స్ కూడా చాలా విశాలంగా, పెద్దగా, వీలైనంత మటుకు సీ దగ్గర సైట్ సీన్ వచ్చేటట్టు నిర్మించారండి హోటల్స్.
Babu, wifi, wifi,
ప్రతి హోటల్లో, రిసార్ట్లో స్విమ్మింగ్ పూల్ కంపల్సరీ.
wifi, wifi.
1-2 ఫ్లోర్లే ఉంటాయి.
How to get wifi? How to get wifi?
ఎక్కువ ఫ్లోర్లు ఉన్నాయంటే లిఫ్ట్ Compulsory. Rooms అన్నీ చాలా కంఫర్ట్గా, నీట్గా చాలా బాగున్నాయి.
అమ్మ ఉంది ఎలాగా?
కాకపోతే వాష్రూమ్స్లో మీకు ఎక్కడ బకెట్ కానీ జగ్గు మగ్గు కానీ కనిపించవు, అన్నీ హ్యాండ్ షవర్సే.
అగో వాళ్ళు చెప్తున్నారు కదా, ఇక్కడ
మాకేం ప్రాబ్లం అవ్వలేదు, కానీ మాకు కూడా ఒక ఆంటీ ఉన్నారు. తను బకెట్ మగ్ ఎక్కడైనా కనిపిస్తే కొనేసుకుందామమ్మా అని మరీ అన్నారు.
నాకు ఇంట్రెస్ట్ ఉండదా ఆంటీ నిజంగా ఏవసలు.
అంత మిస్ చేశారు జగ్గుని.
అందుకే నా ఫోన్ పోనీ నేను తీస్తున్నానా అసలు?
మాకు 7 రోజులు 7 హోటళ్ళు నైట్ స్టే చేయించారని చెప్పాను కదా. ప్రతి హోటల్లో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ బఫెట్ ఉండింది.
నాకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఫోన్ తోటే బోల్డు తీసుకుందును కదా.
అందులో కంపల్సరీ ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్, ఎవరికి ఏది కావాలంటే అది చక్కగా మనం చూస్ చేసి తీసుకోవచ్చు.
ఇది ఆరెంజ్, అది పపయ.
మేము శ్రీలంక వచ్చింది మెయిన్ అమ్మవారిని చూద్దాము, గుళ్ళు చూద్దాం కాబట్టి వెజ్జే ప్రిఫర్ చేశామండి.
పపయ. ఇది పపయ, ఇది వాటర్ ఆరెంజ్.
ప్రతి చోట మనం అనుకున్నట్టే ఉండవు కదా, అక్కడక్కడ కొంచెం అడ్జస్ట్మెంట్ అయ్యాము. కానీ ఉన్న చోట అయితే ఫుడ్ ఆసమ్ అండి, చాలా బాగుంది. మనం ఎప్పుడు మన ఇంట్లో మన టేస్ట్ తింటాం కదా, సో శ్రీలంకలో వాళ్ళ టేస్ట్ అప్రిషియేట్ చేస్తూ తింటే బాగుంటుంది కదూ. ట్రాన్స్పోర్టు చాలా బాగుందండి, ఎందుకంటే రోడ్లు చాలా పెద్ద పెద్ద రోడ్లు, ఎక్కడా స్పీడ్ బ్రేకర్స్ లేవు. అక్కడున్న స్పీడ్ బ్రేకర్స్ అలా ఆ మనుషుల మైండ్లో, అంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు చక్కగా ఆగిపోవడము, స్లో చేయడము, ముందు టూరిజంని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని వెళ్ళమండము చేశారండి. మేము 2-3 సార్లు రోడ్ క్రాస్ చేసాము. అప్పుడు వాళ్ళు మనల్ని చూసి వెంటనే వాళ్ళ బైక్స్ కానీ కార్ కానీ ఆపేసి మనల్ని ఫస్ట్ వెళ్ళమని చెప్పి అప్పుడు వాళ్ళు బయలుదేరారు. హోటల్స్లో ఏంటి, వెళ్తుంటే బస్సులో ఏంటి, మనకి చక్కగా పీకాక్స్ కనిపిస్తూ ఉంటాయి.
మనం తిరిగిన కాలిఫోర్నియా హోటల్ అండి ఇది శ్రీలంకలో.
అవి చూస్తూ టైంపాస్ చేయొచ్చు, అంత బాగున్నాయి చుట్టూరా పీకాక్స్. ప్రతి హోటల్లో చెప్పాను కదా స్విమ్మింగ్ పూల్ కంపల్సరీ. నెక్స్ట్ మనం న్యాచురల్ హబ్స్ స్పైస్ వెళ్దామా? ఇక్కడ చూస్తున్నారా, కొబ్బరి మట్టతో గోడ నిర్మించారు. మేము వెళ్ళిన స్పైస్ ఫ్యాక్టరీలో రకరకాల చెట్లు చూపించారండి. లవంగాల చెట్లు, మిరియాల చెట్లు, ఇలాచీ చెట్లు, ఒకటి సంజీవని చెట్టు అని కూడా చూపించారు. అన్ని రకాల స్పైసెస్ ఇక్కడ చెట్ల రూపంలో మనం చూడొచ్చు. షాపులు ఉన్నాయండి అక్కడ, కొనుక్కోవచ్చు కూడా. అక్కడ వాళ్ళు ఏమంటారంటే, హనుమంత స్వామి సంజీవిని కోసం ఔషధ గుణం ఉన్న పర్వతం తీసుకొచ్చాడు కాబట్టి మా దగ్గర ఔషధ గుణం ఉన్న చెట్లు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నారు. కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు, ఏ చెట్టు ఏ ఔషధం మన ఆరోగ్యానికి ఎలా మంచిదని. మనకు తెలిసిందే కదా, శ్రీలంక చుట్టూ 3 సముద్రాలు ఉన్నాయి.
పోర్ట్లో మనకి ఫిషింగ్ బోట్స్, షిప్లు ఎక్కువగా కనిపిస్తాయి. హాలిడే కోసం వచ్చిన వాళ్ళు చక్కగా ఆ బోట్లలో, అందంగా అలంకరించిన బోట్లలో చుట్టూరా తిరిగి వాళ్ళ టైం స్పెండ్ చేస్తారు. దగ్గరలో హోటల్స్ కూడా ఉన్నాయి. నాగమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు మేము కూడా బోట్లో ప్రయాణించామండి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అమ్మ టెంపుల్ మేము ఎలా బోట్లో ప్రయాణించాము. మీరు ఇప్పుడు చూస్తున్నది రియో ఐస్ క్రీమ్. ఇది ఒక్క షాప్ కాదండి, 4-5 షాపులు. శ్రీలంకలో ఈ రియో ఐస్ క్రీమ్ చాలా ఫేమస్ అట. నేను కూడా టేస్ట్ చూశాను, కానీ ఎంతైనా మనది మనకే బాగుండాలనిపిస్తుంది కదా. అక్కడ మాత్రం ఈ షాప్లో చాలా రష్ ఉందండి. 50 రూపీస్ నుంచి 1000 దాకా ఉన్నాయి ఐస్ క్రీమ్ వెరైటీస్. అక్కడ మేము లాస్ట్లో విజిట్ చేసిన షాప్ వచ్చేసి బట్టల షాపు. అక్కడ చాలా వెరైటీగా కడతారండి శారీ. ఎక్కువగా ఈ బుటిక్ వర్క్, పెయింటింగ్స్, ఏనుగు బొమ్మలున్న శారీస్, క్లాత్ పీసెస్ ఎక్కువగా ఉన్నాయి. శారీ చూసారుగా, ఇలా కడతారు వాళ్ళు, లేదా డ్రెస్సులు వేస్తారు. ఇవ్వండి శ్రీలంకలో ఉన్న సంపదలు. మీకు ఎలా అనిపించిందో.